Welcome to my channel Koustubam.
అవసరం ఉన్నంతవరకే మర్యాదలు, ఎదురు ప్రశ్నలు వేయనంతవరకే గౌరవాలు. అవసరం తీరిపోయాక అవమానాలు, అవహేళనలు. ఎదురు ప్రశ్నలు వేస్తే మన గుండెకే ఎదురు దెబ్బలు. ఇదే ఇప్పటి మనుషుల తీరు. చదువుకున్న ప్రతివారు సంస్కారవంతులు కాదు. చదువులేని ప్రతివారు సంస్కారం లేనివారు కాదు. ధనిక పేద అనే భేదం లేకుండా అందరినీ గౌరవించేవారే మంచి సంస్కారవంతులు. కలుపుకున్న బంధాన్ని కడవరకు నిలుపుకోవడంలో ఉంటుంది మన గొప్పతనం. బంధం, అనుబంధం విలువ తెలియని వారికి మనసులో చోటిస్తే ప్రతిరోజు కన్నీళ్లతో స్నేహం చేయాలి. జాగ్రత్త! ప్రేమ, స్నేహం ఎంతో గొప్పవి, పవిత్రమైనవి. నేటి సమాజంలో ప్రేమిస్తే మోసం చేస్తున్నారు. కానీ నమ్మి స్నేహం చేస్తే మిగులుతున్నది మోసం, నమ్మక ద్రోహం, వెన్నుపోటు. అందుకే జాగ్రత్తగా ఉండండి. ఒకరిని మీరు ఎంత బాధ పెట్టినా అన్నీ మర్చిపోయి మీ దగ్గరకు వస్తున్నారంటే ఎవరు దొరకక కాదు, ఎవరికి ఇవ్వలేని స్థానం వాళ్ళ మనసులో మీకు ఇచ్చారు అని అర్థం.
Thanks for watching. Like, share and subscribe my channel.